ముందైతే అపవాది దాక్కుని ఉండేవాడండి, ఎవనో ప్రేరేపించేవాడు. కానీ ఈ రోజు తెలుసా, is coming out in the open. బహిరంగంగా బయటికి వచ్చి బహిరంగంగా చెప్తున్నాడు, నాకు నువ్వు కావాలి, నీ పిల్లలు కావాలి, నీ తరతరాలు నాకు కావాలి అంటే అబార్షన్ ఎస్, మీ పిల్లల్ని ఇస్తారా, బలిగా ఇస్తారా? Yes, come, give them to us, give them to us, మేం దోచుకుంటాం, మేం నాశనం చేస్తామని. Is out in the open. మనమేమో ఇంకా మన కుటుంబ గొడవలు, మన కుటుంబ బాధలు, మన అహాలు, మన భేదాలు, మన మనస్పర్ధాలు, మనము మాట్లాడుకోకపోవడము, ఇవే. The enemy is after your family, the enemy is after your children, is running ఎట్లాగా నశింపజేద్దామని. But you have to say no, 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 నా కుటుంబము దేవుని సొత్తు, నేను నా ఇంటి వారు యెహోవాని సేవిస్తాం. ఇది నాతో పాటు ఆ మాట చెప్తారా అండి? నేను నా కుటుంబము యెహోవాని సేవించెదము. ఆ వాగ్దానము ప్రతి ఒక్క జీవితంలో నెరవేర్చబడును గాక. కుటుంబము వారసత్వం. వారసత్వం అంటే ఏదో not like ఇదేదో పాస్ ఆన్ లా కాదండి. దేవుడు ఉద్దేశం ఎందుకు తెలుసా? అసలు కుటుంబం ఇచ్చింది, మీకు బిడ్డల్ని ఇచ్చింది, మనకు బిడ్డల్ని ఇచ్చింది ఎందుకు తెలుసా? అసలు మనల్ని వివాహం చేసుకోమన్నది ఎందుకు తెలుసా? మనము వివాహం చేసుకుంటే ఆది కాండంలో ఉంటుంది, మీరు ఫలించి అభివృద్ధి పొందాలి. వివాహమైన వారు ఫలించి అభివృద్ధి అంటే మన నుండి వచ్చే పిల్లలు ఆయన రాజ్యాన్ని కంటిన్యూ చేస్తారు. హల్లెలూయా. అంటే మనం చచ్చిపోతే మనతో ఆగిపోదు, మన పిల్లలు ఆ దేవుని వెంబడిస్తారు, మన పిల్లలు ఆ దేవుని సేవిస్తారు, అప్పుడు వారి పిల్లలు మన దేవుని సేవిస్తారు. ఆ రీతిగా మనము చచ్చిపోయినా, మన పిల్లలు చచ్చిపోయినా తరతరాలు తరతరాలు దేవుని రాజ్యము కొనసాగించబడుతుంది. అది దేవుని ఉద్దేశం. That is why God has given us children. మన ఉద్దేశాల కోసం మనం ఏదో వారు డాక్టర్, లాయర్, మనం ఏదో వారు గొప్పవారు, ఇంజనీర్ అవ్వాలని ఆశపడుతుంటాం. No, God has given us children for us to raise him up for him. ఆయన రాజ్యం కట్టడానికి, ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని స్థాపించడానికి ఈ లోకంలో మనకి దేవుడు బిడ్డలు ఇచ్చాడండి. మన స్వార్థము కోసం కాదు. ఏ రీతిగా పెంచుతున్నాం, ఏ రీతిగా పెంచుతున్నాం? ఈరోజు వివాహం కాని వారు ఉన్నారు, కానీ దేవుడు మీతోటే చెప్తున్నాడు, వివాహం అయ్యేటప్పటికి కూడా you have to be prepared, సిద్ధపడి ఉండాలి. నాకు కానీ గర్భఫలం వస్తే, గర్భఫలం వచ్చింది మొదలు నేను ప్రార్థన చేయాల్సింది, దేవా నాలో ఉన్న బిడ్డ నీ మహిమ కోసం, దేవా నాలో పెరుగుతున్న బిడ్డ నీ మహిమ కోసము, నాలో పెరుగుతున్న బిడ్డ అపవాది దోచుకోకుండా నీ కాపుదల దయచేయి. ఆ రీతిగా ప్రార్థన చేస్తాను ప్రతి ప్రతి బిడ్డకి నేను నా భర్త ప్రతిరోజు అదే రీతి ప్రార్థన చేసేవారు. కడుపు పైన చేయబెట్టి, దేవా అపవాది ఒక్కసారి దోచుకున్నాడు, మరొక్కసారి దోచుకోకుండా నీవే కాపుదల దయచేయ్యా, ఈ బిడ్డ నీ మహిమార్థమై ఉండాలయ్యా, ప్రతి బిడ్డని మహిమార్థమై ఉండాలయ్యా, ప్రతి బిడ్డని సేవ చేయాలని ప్రార్థన, కన్నీటి ప్రార్థనతోటి ఈ లోకంలో దేవుడు తీసుకొచ్చాడండి.
ఈ రీతిగా యెజబెలు నాబోతు పిల్లల్ని, కుమారుల్ని ఏ రీతిగా అయితే చంపించిందో ఆ రీతిగా మన కుటుంబాల వెంబడి ఉంది, మన కుటుంబాల వెంబడి వస్తుంది. అందుకనే గొర్రె పిల్ల రక్తము ఏ గుమ్మం పైన అయితే రాయబడి ఉండదో అక్కడ సంహారకుడు వస్తాడంట. ఈరోజు మొట్టమొదటిగా దేవుని కాపుదల మన గృహానికి, మన కుటుంబానికి, మన బిడ్డలకి కావాలంటే మొదటిగా మిమ్మల్ని అడుగుతాను ఏంటిదంటే, are you washed in the blood of Jesus Christ? దేవుని రక్తం చేత మొదటిగా మీరు కడగబడ్డారా? దేవుని రక్తం చేత ముద్రించబడ్డారా? దేవుని రక్తపు కాపుదల మీకుందా? ఎందుకంటే రక్తము లేని ఎడల సంహారకుడు వస్తాడు, దోచుకుంటాడు, నాశనం చేస్తాడు, హత్య చేస్తాడు, తీసుకుని వెళ్ళిపోతాడు. కానీ ఎక్కడెక్కడైతే గొర్రెపిల్ల రక్తము, గొర్రెపిల్ల ముద్ర ఉంటుందో అక్కడ సంహారకుడికి చోటు లేదు, అసలు రావడానికి అధికారం లేదు. Because there is power in the blood of Jesus Christ. నమ్మిన వారు హల్లెలూయా చెప్దామా అండి? యేసు రక్తంలో శక్తి ఉంది. ఆ శక్తి కలిగిన రక్తం ఏ ఏ బిడ్డ పైన అయితే ముద్రించబడుతుందో, ఏ కుటుంబం పైన అయితే ముద్రించబడుతుందో, ఏ ఏ ఇంటి గుమ్మాల పైన ఆ గొర్రెపిల్ల క్రీస్తు యేసు రక్తం రాయబడి ఉంటుందో, చీకటి శక్తులకి, చాతబడి శక్తులకి, అంధకార శక్తులకి దానిపైన, ఆ కుటుంబం పైన, ఆ గుమ్మాల పైన, ఆ ఇంటి దగ్గర అధికారం ఉండదు. ఎందుకంటే దేవుడు తన అగ్ని కంచ కాపుదల ఆ ఇంటి చుట్టూ ఉంచుతాడు. ఆమేన్.